అమెరికాలో సెప్టెంబర్ ఇరవై రెండున జరగనున్న మోదీ అండ్ యూఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమానికి అనూహ్య స్పందన లభిస్తోంది. దీనికి యూనియన్ డేల్లోని నసావు వెటరన్స్ మెమోరియల్ కొలీజియం వేదిక కానుంది. ఈ ఈవెంట్లో పాల్గొనేందుకు ఇప్పటికే ఇరవై నాలుగు వేల మంది ప్రవాస భారతీయులు పేర్లు నమోదు చేసుకున్నట్లు Indo American community of U S A తెలిపింది. ఈ వేదిక సామర్థ్యం పదిహేను వేలు మాత్రమే. భారీ సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో మరిన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా నిర్వాహకులు పేర్కొన్నారు. కార్యక్రమానికి నలభై రెండు రాష్ట్రాల నుంచి భారతీయ అమెరికన్లు హాజరవుతారని అంచనా వేశారు. ఇందులో మోదీ ప్రసంగంతో పాటు వివిధ భారతీయ అమెరికన్ల సాంస్కృతిక ప్రదర్శనలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ఐరాస జారీ చేసిన తాత్కాలిక స్పీకర్ల జాబితా ప్రకారం న్యూయార్క్లో సెప్టెంబర్ ఇరవై ఆరున జనరల్ అసెంబ్లీ సమావేశంలో ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. రెండు వేల పద్నాలుగులో తొలిసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మోదీ న్యూయార్క్లో జరిగిన భారీ కమ్యూనిటీ సమావేశానికి హాజరయ్యారు. ప్రఖ్యాత మాడిసన్ స్క్వేర్ గార్డెన్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో టెక్సాస్లోని హ్యూస్టన్లో ఎన్ఆర్జీ స్టేడియంలో జరిగిన మెగా కమ్యూనిటీ ఈవెంట్లో పాల్గొని మోదీ ప్రసంగించారు.